కాణిపాకంలో ఉండే గణేష్ విగ్రహం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? చిత్తూరు జిల్లాలో వెయ్యేళ్ల క్రితం విహారపురి అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ముగ్గురు సోదరులు ఉండేవాళ్ళు. అందులో ఒకరికి కళ్ళు కనబడవు, ఇంకొకరికి మాటలు రావు, ఇంకొకరికి వినిపించదు. ఈ ముగ్గురు వ్యవసాయం చేసుకునేవారు. ఒకరోజు బావిలో నీళ్లు ఇంకిపోయాయి అని ఇంకా లోతు తవ్వాలి అని బావిలో దిగుతారు. అందులో ఒకరు గుణపంతో తవ్వుతూ ఉంటే ఆ గుణపం ఒక రాయికి తగిలి దానికి రక్తం రావడం మొదలవుతుంది. ఆ రక్తం ముగ్గురిని తాకగానే వారికున్న అవలక్షణాలు అన్ని పోయి నయమైపోతారు. మట్టి మొత్తం తవ్వి ఆ రాయిని బయటకు తీసి చూస్తే ఆ రాయి ఒక వినాయకుడిలా ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఊరిలో ఉన్న వాళ్ళందరికీ చెప్తారు. వీరు చెప్పింది విని అందరూ ఆశ్చర్యపోయి నిజంగానే వినాయకుడు బావిలో వెలిశాడు అని కొబ్బరికాయలు పూలు పట్టుకొని పరిగెత్తుతారు. అలా అందరూ బావి దగ్గర కొన్ని వందల కొబ్బరికాయలు కొడతారు. ఆ కొబ్బరి నీళ్లు రక్తంతో కలిసి ఎకరం భూమిపై ప్రవహించింది. ఆ తడిసిన భూమిని కాని అంటారు. ఆ కొబ్బరి నీటి ప్రవాహాన్ని పానకం అంటారు. ఈ రెండు కలిసి ఆ ప్రదేశం కాణిపాకంగా మారింది. అలా ఆ బావిలో ఉన్న వినాయకుడి విగ్రహం ఆ రోజు నుండి ఈ రోజు వరకు పెరుగుతూ వస్తుంది. గణపయ్య అంటే మీకు ఇష్టమా? అయితే అందరూ చెప్పండి, గణేష్ మహారాజ్ కి జై.